హలో అందరికీ, బాలామృతంతో ఈ విధంగా బిస్కెట్లు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 కప్పుల బాలామృతం పిండి, 4 కప్పులు పంచదార, పావు కప్పు మైదా పిండి లేదా గోధుమ పిండి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానిలోకి 2 స్పూన్ల వెన్న వేసుకుని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దానిలోకి చిటికెడు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా కలుపుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఒక వెడల్పాటి ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. కలిపి పక్కన పెట్టుకున్న బాలామృతం పిండిని ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకుని దాన్ని జస్ట్ ఏలుతో అలా ప్రెస్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ ఏవైనా వాటిపైన పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లో ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుని 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకుని బిస్కెట్లు కూడా అందులో వేసుకుని 20 నుంచి 30 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాలామృతం బిస్కెట్లు రెడీ. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది చూడండి. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి.